దయచేసి నాకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తే రెండు నిమిషాలు మీ దృష్టికి తీసుకొస్తాను. అన్న పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నాకు ఎక్కువ ఒక 5 నిమిషాలు అన్న పర్లేదు అన్న. అంటే 5 నిమిషాలు ఒక టైం ఇస్తే మీరందరి పర్మిషన్తో నేను నిజంగా అన్న ఆరోగ్యం చాలా బాగాలేదు, నేను పక్కకే కూర్చున్నా, చాలా బాధపడుతూ ఉన్నాడు. ఏ రోజు కూడా ఒక యాంకర్గానే పనిచేశాను తప్ప అట్లా కాబట్టి ఈరోజు మీ ముంగట మేము నిలబడ్డాం. అన్న ఏ కార్యక్రమం చేసినా, ఎంతమంది కళాకారులు వచ్చినా నేను ఒక యాంకర్గా ప్రతి ఒక్కరిని పరిచయం చేసిన శక్తి ఒక దండోర ఈ జెండా ఉన్నది చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. అన్నా నేను ఒక్కోసారి గుండె బాధపడుతూ ఉంటుంది. నిన్నటి వరకు ఒక జెండా కళాకారులను పిలుచుకొని ఏదో ఉన్నదో లేదు చేసుకొని నేను ఈ రోజు వరకు అన్నంబడి నిలబడ్డానంటే నిజంగా నేను చాలా గర్వపడతా ఉన్నా. మీరు నన్ను ఎంతమంది గుర్తుపడతారో గుర్తుపట్టరో తెలియదు. నా మొదటి బలహీనత సోషల్ మీడియా రాదు, రియల్గా చెప్తా ఉన్నా. నేను సోషల్ మీడియా ఉన్నా కానీ ఎవరి మీద ఒకరి మీద డిఫరెంట్ అవుతా. నా పర్సనల్గా నేను ఏ చేయను ఏది చేయను. మా రామచంద్ర అన్నకు మాకు బాగా తెలుసు రియల్గా. అన్న ఏ పిలిపించిన లైవ్లో పనిచేస్తా. మరి సభాధ్యక్షులు అన్నా ఏ పురుషోమన్నా మరి ఏ పుణ్యమో నాకు ఏ గడియలో కలిసిండో మాది కదా ఎంఆర్పిఎస్ జెండారో ఈ జెండానే మా ఇద్దరు మళ్ళీ కలిపి అన్న ఏదేమైనా సరే పాట రికార్డ్ చేయాలి అన్న దగ్గర చర్చ జరిగింది. 1,00,000 డప్పులు కార్యక్రమం తీసుకుంటాం అన్నప్పుడు ఈ రోజు కాదన్నా ఏ కార్యక్రమం ఇచ్చినా ఆయన ముందు వరుసలో ఉంటానని చెప్పి చెప్తా ఉన్నా. మరి అన్న జాతి పిత 30 సంవత్సరాలుగా అన్న మరి ఇన్ని కష్టాలు పడ్డాడో ఇన్ని బాధలు పడ్డాడో. ఒక ఢిల్లీకి పిలిపించినప్పుడు వారం రోజుల కార్యాచరణ ఇచ్చినప్పుడు ఎన్వై మొదటి రోజు నీదే ఉంటుంది, నువ్వు ఏం చేస్తావు, నువ్వు అక్కడ సక్సెస్ చేస్తావా ఫెయిల్ చేస్తావా అన్నప్పుడు రావడానికి 36 గంటలు, పోవడానికి 36 గంటలు, 2 రోజులు అయితే మీరు ఆలోచించండి. 1000 డప్పులు 1500 డప్పులు కదిలించన్నప్పుడు రావడానికి 36 గంటలు, పోవడానికి 36 గంటలు, కార్యక్రమంలో తిరగడానికి ఎంత సమయం పడుతుందో మీరు అందరికీ ఒకసారి ఆలోచించండి. నేను చెప్తున్నా, నా జీవితంలో కాలం నుంచి నేను ఏ వేదిక మీద పోయి పాటలు పాడలేదు, ఏ వేదిక మీద నా జెండా చూపెట్టలేదు. తెలంగాణ ఉద్యమంలో ఎన్వైని సొచ్చుకొని పోవాలన్నప్పుడు అన్న నా జెండా లేని పాట పాడలేదు, ఈ జెండా లేని పాట పాడలేదు. గద్దరన బతుకునగానే కట్టెతోని సాము చేసే చరిత్ర దండ జెండకున్నది. ఈ జెండా ఈ రోజు నిలబడ్డాదంటే అన్న స్ఫూర్తి, ఆత్మగౌరవం. నేను అన్న ఒకరోజు కరోనాప్పుడు ప్రధానమంత్రి డప్పు సాటింపు చేయాలన్నప్పుడు, అన్న ఖచ్చితంగా 80 తోలు డప్పు దొరకాలన్నప్పుడు నేను ఎక్కడో మారుమూల నుండి ఆ కాలంలో 5,000 రూపాయలు ఇస్తే ఒక నా మిత్రుడు ఈ డప్పుని ఇవ్వడం జరిగింది. అందుకే ఈ డప్పుకి చరిత్ర ఉంది. దండోర ఉద్యమం, దండోర కళాకారులకు ఆత్మగౌరవం ఉన్నది. ఈ డప్పు ఈ రోజు తీసుకొని వచ్చాను. అదేవిధంగా అన్న చాటింపు కార్యక్రమం ప్రధానమంత్రి వస్తున్నప్పుడు ఈ డప్పును నేను వాయించాను, అన్న డప్పు వాయించారు. నా దగ్గర 10-20 డప్పులు ఉంటాయి. ప్రతి డప్పు మీద కూడా ఎంఆర్పిఎస్ కళామండలి బ్రాకెట్లో ఎంకేఎం. నా అదృష్టం మందకృష్ణ మాదిగ కలిసి వచ్చింది, మాదిగ కళామండలి కలిసి వచ్చింది. నేను ఎక్కడ పోయినా నా డప్పు, నా గోసి గొంగడేసుకొని నేను వెళ్తూ ఉంటాను. దయచేసి నేనేమంటున్నంటే, నేను వాట్సాప్లో లేలేను, నేను ఫేస్బుక్లో లేలేను, నేను లైవ్లో ఉన్నాను. ఈరోజు ఇంతమంది నేను నిలబడి ఈరోజు మాట్లాడుతున్నా. ఆ రోజు సింగిల్గానే కళామండలి నడిపించుకున్నాను. ఈరోజు ఒక బాధ ఏంటంటే, నిన్న రాష్ట్ర అధ్యక్షుడు గోవిందన్న గారు, గోవింద నరేష్ అన్న గారు ఫోన్ చేసినప్పుడు నేను కేవలం ప్రెస్ మీట్ అంటే మాట్లాడి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు పొందదాము. కానీ ఇక్కడ వచ్చేసరికి నిజంగా మనం అనుకుంటే ఇదే కార్యక్రమాన్ని రవీంద్ర భారతిలో పెట్టుకుంటే మనస్ఫూర్తిగా కళాకారులం అందరం కూడా గొంతులిపి పాడుకునే వాళ్ళం, కలుసుకునే వాళ్ళం, ఇంకెంతమంది వచ్చేవారు. అయినా కూడా 1,00,000 డప్పులు అంటే మామూలు కాదు. ఒక 1000 డప్పులు తీసుకొని హైదరాబాద్ అతలాకుతలం చేసాం, ఒక ఢిల్లీని అతలాకుతలం చేసాం సింగల్గా. ఈ రోజు నిజంగా మీ అందరికీ దండం పెడుతున్నా, ఏదో అన్నం ముంగట మీకు ఉంది, అన్నం ముంగట శభాష్ అనిపించుకొని తర్వాత మీరు వెనకకు తగ్గితే జాతికి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీ అందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నా, ఎవరం కూడా ఈరోజు పాట పాడి పాటలు రాసే కవులు, కళాకారులు, విద్యార్థి మేధావులందరూ కూడా ఎవరి డప్పు వాళ్ళను మనం వేసుకొని వస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి నేను చెప్తూ, మాయన్న మాదిగన్న మాదిగన్న 1000 డప్పులలో ఒకటే గొంతు వితౌట్ మైక్లో వాడిన చరిత్ర అన్నది. కానీ నాకు పోయిన సంవత్సరం గుండె నొప్పి వచ్చి నేను గొంతు తగ్గిస్తామంటే కూడా నాకు తగ్గదు. నేను ఒకటే కోరుకున్న అన్నతో చెప్పిన హాస్పిటల్ వచ్చి నన్ను చూసినప్పుడు అన్న ఎన్వై నువ్వు భయపడకన్నప్పుడు అన్న నేను భయపడితే నేను బాధపడుతున్నా, ABCD వర్గీకరణ చూసి చచ్చిపోతే సంతోషం, కానీ రాకముందు చచ్చిపోతే నేను సగంలో నా యుద్ధం ఆగిపోయి నా బాధ నా ఆత్మ బాధపడుతుంది అని చెప్పిన. అందుకే మరి మా సరే నన్ను నా ఆరోగ్యం చూస్తూ ఉంటాడు, నేను మళ్ళీ కూలిస్తాను ప్లీజ్. నేను అన్న పర్మిషన్ తీసుకొని మాట్లాడుతున్నా, మీరందరూ పర్మిషన్ తీసుకొని మాట్లాడుతున్నా. అందుకే ముందుగా మీకే మా జోహారులు, మన మాదిగల పోరాటములోన నేల కరిగిన వీరుల్లారా, అందరు కోర్సు పడుతుంది నా గొంతుకు ప్లీజ్ అందరు పడుతుంది. మీకే మా జోహారులు, మీకే మా మీకే మా జోహారులు, మీకే మా మాదిగల పోరాటములో నా నేల కొరిగిన వీరుల్లారా కే మా జోహారులు, మీకే
హారులు.
94లో పోరు సెగలైలేసిందా,
96లో పోరు సెగలేసిందా,
94లో పోరు సెగలైలేసిందా,
94లో పోరు సెగలేసిందా,
పల్లె పల్లెలో నాట పోతై మోగిందా,
పల్లె పల్లె మోగిందా, మోగిందా, పల్లె పల్లెలో నాడ మోగిందా.
అంబేద్కరును మదిల తలుసుకొని కృష్ణమాదిగా పాటలు నడచి అమరులైన వీరుల్లారా
మీకే మా జోహారులు, మాదిగలు గోపానాలు జోహారులు,
మీకే మా జోహారులు.
ఆ జోహారులు మీకే మా జోహారులు.
అన్న నేను అన్న పర్మిషన్, అరే ఇప్పుడు నేను ఎప్పుడు పోవద్దు, నా గొంతు మంచిగా ఉంది, ప్లీజ్ నేను ఏమనుకోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను అన్న పర్మిషన్ తీసుకొని పడుతున్నా. అదే
ముద్దు బిడ్డడే మందా కృష్ణన్న, మన ఊరు గల్లు పోరు బిడ్డడే మందా కృష్ణన్న.
మాదిగ జాతి ముద్దు బిడ్డడే మందా కృష్ణన్న, మన బోరు గల్లు పోరు బిడ్డడే కృష్ణ మాదిగన్న.
మా ఊరు గల్లు పోరు బిడ్డడే కృష్ణ మాదిగన్న.
ప్రకాశం జిల్లాలోన ఈదుమూడి గ్రామములోన, ప్రకాశం జిల్లాలోన ఈదుమూడి గ్రామములోన,
ప్రకాశం గ్రామంలోన
డప్పుల మోతై మోగిందే,
దండోరేసిండే డప్పు మూత,
దండోరేసిందే డప్పుల మోతై మోగిందే. మాదిగ జాతి ముద్దు బిడ్డడే మందా కృష్ణన్న, మన ఓరు గల్లు పేరు బిడ్డడే కృష్ణ మాదిగన్న.
మాదిగ జాతి ముద్దు బిడ్డడే మందా కృష్ణన్న, మా ఊరు గల్లు పోరు బిడ్డడు కృష్ణ మాదిగన్న.
ఈ విధంగా మాదిగ దండోర అంటే మామూలు మాట కాదు.
మాదిగ దండోరా అంటే మామూలు
మాదిగ దండోర అంటే మామూలు మాట కాదు.
అంటే మామూలు మాట కాదు.
మాదిగొల్ల శక్తి నాపై ఎవడి అమ్మ తరము కాదు.
వల్ల తములు
మాదిగొల్ల శక్తి నాపై ఎవడి అమ్మ తరము కాదు.
ఎవరి కాదు.
అదిగో నిలిసిండు చూడు, అదిగో పిలిచిండు చూడు, అన్న మాదిగా మన హక్కులను తెలియజేసే కృష్ణ మాదిగా.
అదిగో పిలిచిండు చూడు అన్నమాదిగా, కృష్ణమాదిగా.
మంద కృష్ణ లేచినాడు, పల్లె పల్లె లేచినాడు.
కృష్ణ గెలిచినాడు, పల్లె పల్లె గెలిచినాడు.
తెలంగాణ రాష్ట్రంలో లొల్లి పుడుతుంది. ఆ తెలంగాణ రాష్ట్రములో ఆ లొల్లిలో, ఆ లొల్లిలో, లొల్లిలో, ఆ లొల్లిలో దొంగ పుడుతుంది. నేస్తమా ఆ తెలంగాణ రాష్ట్రములో లొల్లి పుట్టింది నేస్తమారావా.
తెలంగాణ రాష్ట్రంలో లొల్లి పుట్టింది నేస్తమారావా.
ఈ విధంగా ఆ లొల్లికి.